హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది రెంటల్ కోసం అయితే వచ్చింది. ఇది గొల్లపూడి ఏరియాలో కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఇది రెంట్లు ఓన్లీ రెంట్కి ఇవ్వటానికి అయితే వచ్చిందండి. ఇది ఏరియా వచ్చేసరికి గొల్లపూడి పైపుల కంపెనీ ఆపోజిట్లో ఉంటుందండి. ఇది ఎస్టీపీ కాలనీ ఎదురుగానండి. ఇది టూ లైట్ బోర్డు పెట్టింది కదా, అదేనండి. ఇది మొత్తం మీకు 3500 SFT అయితే వస్తుంది. అలాగే మీరు ఎవరైనా కావాలి కావాలి అనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ పైన నెంబర్కి అయితే మీరు కాల్ చేస్తే సారే డైరెక్ట్గా మాట్లాడతారు. ఆ కనబడుతున్న సారే చూడొచ్చు. ఇది మొత్తం కూడా మీకు కళ్యాణ మండపంకి ఉపయోగపడుతుంది, ఎదురు క్యాంటీన్కి ఉపయోగపడుతుంది, లేదా ఇతర బిర్యానీ పాయింట్స్కి కానీ ఉపయోగపడుతుంది. హైవే ఫేసింగ్ ఏనండి ఇది మొత్తం టోటల్గా. ఇది 3500 SFT వస్తుంది. టోటల్ 3500 SFT వస్తుంది. రెంట్ అవన్నీ కూడా సార్తో మాట్లాడుకోవచ్చు, అడ్వాన్స్ కానీ ఏదైనా. ఇది బాగానే ఉంటుంది ఏరియా కూడా. ఇప్పుడు దీన్ని కొంచెం ముందుకెళ్తే బ్రిడ్జి ఉంది. ఇది వెస్ట్ బైపాస్ బ్రిడ్జి ఉంది కదండి, ఆ బ్రిడ్జికి మీకు దగ్గరగా వస్తుంది. చూడొచ్చు మనం కూడా. టోటల్గా ఇది 3500 SFT వస్తుందండి టోటల్. రేకులు అవన్నీ కూడా ఆల్మోస్ట్ చేసేసి ఉంది వర్క్. మిగతా మీరు ఎలా కావాలంటే అలాగా వర్క్ అయితే చేయించుకోవచ్చు. ఇది కమర్షియల్ ప్రాపర్టీ చూడ ఎదురుగా.